ఈ సమాజానికి క్రీస్తు బాటను చూపించాలి. మనలో గొడవలొద్దు, అల్లర్లొద్దు, విభేదాలు వద్దు. మనమంతా ఒక్కటే, ఒక్క క్రీస్తు రక్తం వలన కడుగబడిన వాళ్ళం. ఒకే రక్తాన్ని పంచుకున్న వాళ్ళు మీరంతా ఏమంటారు చెప్పండి? రక్తపాశం, కన్న పాశం, పేగు పాశం అంటారే. మరి ఈరోజు మనమంతా కడగబడింది. నువ్వు ఏ సంఘం అయినా కావచ్చు, ఏ ఫెలోషిప్ అయినా కావచ్చు, ఏ రాష్ట్రమైనా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, బట్ your a Christian. మీరందరూ, మనమందరము క్రీస్తు యొక్క పవిత్రమైన రక్తములో కడుగబడిన వాళ్ళం. మనమంతా కడిగేశాడు మనల్ని. ఆ రక్తమే మనందరి మధ్య ఉన్న బంధం, రక్త సంబంధం మనదే. ఈ రక్త సంబంధంలో ఎందుకు నీ పొరుగువాడితో గొడవ? సరే పోని, నీ పొరుగువాడు కోపంతో ఏదో అన్నాడే అనుకో, ఏం చేయాలి? పెద్ద మనసుతో క్షమించు. నీ అన్న అదే కదా నేర్పించాడు మనందరికీ, రక్షకుడు అదే కదా నేర్పించాడు. ఏమని? క్షమించండి అర్రా, క్షమించండి. మరి ఇంత క్షమాగుణాన్ని నేర్చుకున్న మనం, ఈ క్షమాయుగంలో బ్రతుకుతున్న మనం, ఎందుకండి పొరుగు వారి పట్ల క్షమ చూపించలేకపోతున్నాం, క్షమను నేర్పించలేకపోతున్నాం? ఆయన క్షమను నేర్పించాడు, క్షమను చూపించాడు, క్షమకు సంబంధించిన పాఠాలను తన బ్రతుకులో అలవర్చుకున్నాడు.